Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం చెట్టుపల్లి గ్రామంలో ఉత్తరాంధ్ర ఇలవెల్పు శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి ఉత్సవ కార్యక్రమాలు ఆదివారం నుండి ప్రారంభమయ్యాయి. ఈరోజు వేకువజాము నుండి అమ్మవారి గుడికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడం జరిగింది. 120 సంవత్సరాల కాలం నాటి నుండి అమ్మవారి పండుగ జరుపుతున్నారని, గతంలో మా తాతల తర్వాత మా నాన్న వాళ్ళు, ఇప్పుడు కొన్నేళ్లుగా మేము పండుగ జరుపుతున్నామని, ఈరోజు సాయంత్రం డప్పులు, మేళతాళాలు, భారీ మందుగుండు సామాగ్రితో మరెన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో ఉత్సవ ఘట్టాలని ఊరేగించడం జరుగుతుందని ఉత్సవ కమిటీ సభ్యులు మరియు ఊడి కళ్యాణ చక్రవర్తి తెలిపారు.
కమిటీ వారు చూసుకోండి బాబు, అందరూ కూడా అన్నసంతర్పణ జరుగుతుంది, అందరూ వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు అమ్మవారి ప్రసాదం వేస్ట్ చేయకండి. కమిటీ సభ్యులందరూ కూడా జనం నిలబడిపోయారండి. ఆ పైడితల్లి అమ్మవారు చల్లగా కాపాడాలని కోరుతున్నాం. గారి కుమారుడే
దగ్గరికి వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదం తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మరి మరి కోరుతున్నాం.
తీయలేదా ఇలాగే?
ఒక మనిషి వెళ్ళి నలుగురు మనుషులకు చెప్పండి అమ్మా. ఒక మనిషి వెళ్ళి నలుగురికి చెప్పండి, నలుగురు రప్పించండి. అందరూ వచ్చి ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం జయప్రదం చేయండి. ఎలా వచ్చింది సత్యబాబు గారు? ఈరోజు మన పిలిస్తే పలికే తల్లి మరి యొక్క అమ్మవారి కొండూరి బాబురావు గారు, స్కూల్ చైర్మన్ గారు,
మన పైడితల్లి అమ్మవారు అన్నదాన నిమిత్తం అలాగే పండుగ నిమిత్తమై కూడా ఒక 200 రూపాయలు అమ్మవారు కృపకు పాత్రలు అవుతారని మరి మరి కోరుతున్నాం.
నాయుడు గారికి ఒకసారి. అలాగే ఈరోజు పైడితల్లమ్మ.